వరుస దొంగతనాలతో వరంగల్ ప్రజలకు కంటిమీద కునుకు లేకుండా పోయింది. తాళం వేసి ఉన్న ఇండ్లనే దొంగలు టార్గెట్ చేస్తున్నారు. వరంగల్ నగరంలోని వివేకానంద కాలనీలో తాళం వేసి ఉన్న ఇంటి తాళాలు పగలగొట్టి దొంగతనానికి ప్రయత్నించారు దొంగలు. ఈ నెల 20వ తేదీన స్రవంతి అనిల్ దంపతులు షిర్డీ వెళ్లారు. ఈ రోజు ఉదయం షిర్డీ నుండి ఇంటికి వచ్చేసరికి ఇంటి తాళం పగలగొట్టి ఉండడంతో ఒక్కసారిగా అవాక్కయ్యారు. లోనికి వెళ్లి చూడగా ఇంట్లో ఉన్న బంగారం మాత్రం దొంగలించకపోవడంతో ఊపిరి పీల్చుకున్నారు. ఇంట్లోని కొంత నగదు మాత్రం చోరులు తస్కరించారు. సంఘటన విషయం తెలుసుకున్న క్లూస్ టీం పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
ఆ గ్లాసులు అన్నీ ఆ గుడ్డ మీదే అది గ్లాసుల మీద పెట్టిన గుడ్డలు.
ఏమో మేము వెనక పోయి ఏం చూడలేదు ఇంకా.
రైతులు మీరు వెళ్ళండి. అమ్మ కూడా రమ్మంటారా? అక్కడ చూపెట్టిన
అది బాత్రూమ్ కాదు,
మా డాక్టర్ కార్డు చెప్పు, వాళ్ళకి చెప్పలేదు. మనమే చెప్పాలి.
షిరిడి పోయిరా అమ్మ? ఎవరు వేలు
చెప్పు, మా సీఏ గారు చెప్పు, ప్రెస్ వచ్చింది సార్ అని చెప్పు.
ఎక్కడికి వచ్చింది? తీసిలేదు.
నాకు పెట్టాం సార్. 9849 9849
పోయింది లోపలికి. చెప్పు, నేను చూస్తా. రికవర్ చేపిస్తాను.
ఏం రికవర్ చేపిస్తావు నా బోన్లో?
746602.
బ్యాక్ సైడ్కి వెళ్ళి చూడండి.
ఇది కొంచెం ఇటు రాము.
ఉన్నట్టు ఉంటుంది అన్నట్టు. రేపు వాళ్ళు చూసినప్పుడు అరే వాళ్ళు ఇల్లు అన్నట్టు ఉంటుంది.
సీఏ గారు కూడా పెట్టండి.
రైట్. అయినా నువ్వు కూడా ఉండండి. వీడియో తీయనా ప్రభాకర్?
బ్యాగ్ పట్టుకోండి, బ్యాగ్ పట్టుకోండి, బ్యాగ్.
వాడి కాలేజ్ ఎక్కడిది? కాలేజీ తింటా.
నైట్ వెళ్ళిపోయినామండి, షిరిడీకి వెళ్ళిపోయినాం. వచ్చి తాళం తీసేసరికి అంత ఇల్లంతా చిందరవందర ఉందని కొడుకులకు ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చి చూసిండ్రు. వాళ్ళ ముందరనే ఓపెన్ చేసాం, వాళ్ళే ఓపెన్ చేసిండ్రు.
నా పేరు శ్రవంతి. నేను బండారు అనిల్ కుమార్ భార్యని. మా ఇంట్లో మేము షిరిడీకి శనివారం రోజు 11:30కి ఇంట్లో నుంచి స్టార్ట్ అయ్యాము. మేము వెళ్ళిన తర్వాత అదే రోజు నైట్ మా అత్తమ్మ బెడ్రూమ్ నుంచి వెళ్ళి బాత్రూమ్ యొక్క డ్రిల్స్ గ్లాసులు తీసి అందులో నుంచి ఆ చిన్న ద్వారంలో నుంచి ఇద్దరు వ్యక్తులు వచ్చి, ఎవరో తెలియని వ్యక్తులు మాస్క్ కట్టుకొని చేతులకు గ్లౌజులు వేసుకొని మరీ అంత పకడ్బందీగా వచ్చి అన్ని ప్రతి చోటన చదిరారు.
బాత్రూమ్ డ్రిల్స్.
కానీ ఎక్కడి నుంచి అయితే ఏమి తీయలేదు. కేవలం మా క్యాష్ కౌంటర్లో ఉన్నటువంటి మనీ మాత్రమే తీసుకెళ్లారు. ఇది మా ఇంట్లో జరగడం ఇది రెండోసారి. ఇది చాలాసార్లు ఇట్లా మేము ఈ దొంగ వ్యక్తులకు మేము భయపడి ఉండాల్సి వస్తుంది. కాబట్టి మాకు తగు న్యాయం చేయవలసిందిగా. మా ఇంటికి ఎదురుగా వాళ్ళ ఇంట్లో పెళ్లి వాళ్ళ ఇంట్లో కూడా జరిగింది. ఆ డాగ్స్ స్క్వాడ్ వాళ్ళు వచ్చిళ్ళు, ప్రతి ఒక్కరిది చెక్ చేసిళ్ళు, కానీ ఎలాంటి ఎవరికి ఏం న్యాయం జరగలేదు. ఎందుకు మా గల్లీలోనే ఇలా జరుగుతుంది? ఇలా జరగకుండా మాకు తగు జాగ్రత్త సెక్యూరిటీ.